అందరికీ నమస్కారం. మనలో చాలామంది ఇళ్లలో ప్రతిరోజు మనం చూసేదే Tulasi Kota. అదొక అందమైన పవిత్రమైన ఆచారం కదా. అయితే ఈరోజు మనం ఆ తులసి పూజ వెనుకున్న అసలు ప్రాముఖ్యత ఏంటి, దాన్ని ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అన్న విషయాలు వివరంగా చూద్దాం.
అవును, మనం రోజూ చూసే ఆ Tulasi Kota వెనుక ఇంత కథ ఉందా అని ఆశ్చర్యం కలగచ్చు. అసలు మన సంప్రదాయంలో ఇంత ప్రత్యేకంగా ఈ చిన్న మొక్కకే ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చారు? ఆ సమాధానాన్ని వెతికే ప్రయత్నమే ఈరోజు మనం చేద్దాం.
సరే, మరి ముందుగా అసలు పాయింట్కి వచ్చేద్దాం. తులసి మొక్కను ఎందుకు పూజించాలి? అదేదో ఒక మొక్కే కదా అని కొందరికి అనిపించొచ్చు. కాని దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక నమ్మకం చాలా లోతైందన్నమాట. ఏంటది? ఇప్పుడే చూద్దాం. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ విషయముంది. తులసిని కేవలం ఒక మొక్కలా చూడరు, సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే అంటారు కదా, తులసి ఉన్న ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, సంపద, శాంతి ఇవన్నీ ఉంటాయని. అదొక బలమైన నమ్మకం.
అద్భుతంగా ఉంది కదా ఈ నమ్మకం. సరే, ఇంత ప్రాముఖ్యత ఉన్న ఈ పూజను ఎవరు చేయొచ్చు? దీనికేమైనా ప్రత్యేకమైన రూల్స్ ఉన్నాయా? చాలామందికొచ్చే డౌట్ ఇది. ఆ వివరాలు కూడా చూసేద్దాం.
ఈ విషయంలో మన సంప్రదాయం చాలా క్లియర్గా చెప్తుంది. స్త్రీలు, పురుషులు, పిల్లలు అంటే వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా సరే తులసి పూజ చేసుకోవచ్చు. ఇది అందర్నీ కలుపుకొనిపోయే ఒక మంచి కార్యమన్నమాట. ఓకే, ఇప్పుడు అసలు పూజ ఎలా చేయాలో చూద్దాం. అయ్యో, ఇదేదో పెద్ద కష్టమైన ప్రాసెస్ అనుకోవద్దు. చాలా సింపుల్. కేవలం 5 సులువైన స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఈ పూజను మనం హ్యాపీగా రోజూ చేసుకోవచ్చు. ఆ 5 స్టెప్స్ ఏంటో ఒకసారి చూద్దామా? ఫస్ట్, పొద్దున్నే లేవగానే తులసి మొక్కకు నీళ్లు పోయాలి. సెకండ్, సాయంత్రం పూట ఒక దీపం వెలిగించడం. ఆ తర్వాత సింపుల్ మంత్రాలు చదువుకుంటూ మొక్కు చుట్టూ ప్రదక్షిణ చెయ్యాలి. ఫైనల్గా ఏదైనా పండులాంటిది నైవేద్యంగా పెట్టడం. అంతే. చూసారా ఎంత సింపులో?
పూజ చేసేటప్పుడు పెద్ద పెద్ద మంత్రాలు రావాలి అనేం లేదు. ఈ సింపుల్ మంత్రాలు చదువుకుంటే చాలు. నేను చెప్తాను, వినండి. ఓం తులసీదేవ్యై నమః. ఓం తులసాయై నమః. ఓం మహాలక్ష్మియై నమః. చూశారుగా, మనసులో భక్తిని చూపించడానికి ఎంత సులభమైన మార్గాలో.
ఇక ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైన మంత్రముంది. ఇది తులసీదేవి గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఆ మంత్రం చాలా శ్రద్ధగా వినండి. తులసీ శ్రీసఖి శుభే పాపహారిణి పుణ్యదే నమస్తే నారదనుతే నారాయణ మనఃప్రియే.
ఈ మంత్రం చదువుకుంటూ ప్రదక్షిణ చేస్తారన్నమాట.
అయితే పూజ చేయడం ఎంత ముఖ్యమో కొన్ని నియమాలు పాటించడం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే భక్తి అంటే కేవలం ఏం చెయ్యాలో తెలుసుకోవడమే కాదు, ఏం చెయ్యకూడదో కూడా తెలుసుకోవడం. మరి ఆ ముఖ్యమైన నియమాలేంటో ఇప్పుడు చూద్దాం.
కొన్ని చాలా ఇంపార్టెంట్ రూల్స్ ఉన్నాయి చూడండి. ఆదివారాలు అలాగే ఏకాదశి రోజుల్లో తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు. గ్రహణాల టైంలో అయితే తులసి మొక్కను అస్సలు టచ్ చేయకూడదని అంటారు. ఇక మంగళవారం నీళ్లు పోయడం విషయంలో కొన్ని వేరే నమ్మకాలు కూడా ఉన్నాయి. సో ఇవి గుర్తుపెట్టుకోవాలి. అసలు ఆదివారం, ఏకాదశి రోజుల్లో నీళ్లు ఎందుకు పొయ్యకూడదు అని డౌట్ రావచ్చు కదా. దాని వెనుక ఒక చాలా అందమైన నమ్మకముంది. ఏంటంటే ఆ రోజుల్లో తులసిమాత సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కోసం ఉపవాసం ఉంటుందట. అందుకే ఆ టైంలో మనం ఆమెను డిస్టర్బ్ చేయకూడదు అని అంటారు. చూసారా, ఆ నియమం వెనుక ఎంత మంచి భావన ఉందో. సరే, ఇప్పటిదాకా మనం పూజా విధానం, రూల్స్ అన్నీ చూశాం కదా. మరి అసలు ఈ ఆచారం యొక్క సారాంశమేంటి? అంటే ఈ సింపుల్ పూజను రోజూ చేయడం వల్ల మనకు కలిగే అసలు ప్రయోజనాలేంటి? దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
సింపుల్గా చెప్పాలంటే తులసీ పూజ వల్ల 3 మెయిన్ బెనిఫిట్స్ ఉన్నాయంటారు. ఒకటి, కుటుంబానికంతా మంచి జరుగుతుంది. రెండు, ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక మూడోది, ఆటోమేటిక్గా సంపద, శాంతి చేకూరుతాయని ఒక బలమైన నమ్మకం.
చివరిగా ఒక చిన్న ఆలోచనతో దీన్ని ముగిద్దాం. మన ఈ బిజీ లైఫ్లో, ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ప్రతిరోజూ మనం చేసే ఇలాంటి చిన్న చిన్న ఆచారాలు మనకు ఏం గుర్తు చేస్తాయి? బహుశా అవి మనకు ఒక్క క్షణం ప్రశాంతతను, మనకి ప్రకృతికి మధ్య ఉన్న ఒక బంధాన్ని గుర్తు చేస్తాయేమో. కాస్త ఆలోచించండి.